పొద్దున నుండి సాయంత్రం దాకా నించొని పేపర్స్ అన్ని కలెక్ట్ చేసి ఇదిగో పేపర్స్ ఇక్కడ పడేశారు. జనాలందరూ ఇక్కడ ఏరుకుంటున్నారు పేపర్స్. ఎవరి ఎక్కడ ఉన్నాయో ఏం కూడా తెలియట్లా. ఇలా ఉంది గవర్నమెంట్, ఇలా ఉంది చూడండి. ఇదిగో అందరు పేపర్లు ఏరుకుంటున్నారు చూడండి. అన్ని తీసుకొని ఇది ఈ సేవ, బాలానగర్ ఈ సేవ ఇది చూడండి. బ్యాక్ సైడ్ గల్లీలో పడేశారు ఈ పేపర్స్ అన్ని. బ్యాక్ సైడ్ నుండి ఇదిగోండి పేపర్ మొత్తం గుట్ట గుట్ట తీసుకొచ్చి ఇక్కడ పడేసిండ్రు. ఇది ఇలా ఇదిగో
అందరి పేపర్లు అన్ని పడేస్తే ఏమనుకోవాలి? ఓట్లు అడుగుతారు వచ్చి, ఓట్లు వేయాలా? ఇప్పుడు అడుగు వేస్తాం రా ఓట్లు నీకు కేసీఆర్.
అడగండి, మాట్లాడండి అమ్మా.
అందరు పేపర్ పడేస్తే ఏమనుకోవాలి?
ఇదిగో పేపర్లు చూడండి ఎలా పడేసిండ్రో చూడండి. మొత్తం తీసుకొచ్చి గల్లీలో పడేసిండ్రు.
ఓట్లకైతే గల్లీలు గల్లీలు తిరిగి అడుగుతారు మళ్ళా.
పైసలు ఇచ్చినాకే ఓట్లు, లేకుంటే ఓట్లు లేదు, ఓట్లు చెప్పుతో కొట్టి చెప్పులు మెడలేయాలి లంచ కొడుకులు.
మొత్తం పడేసి ఈడ ఏరుకునే పరిస్థితి వచ్చింది.
ఎందుకు ఆన్లైన్ లో మా అన్ని ఉన్నాయి, అందులో పడేయాలి ఇష్టం ఉంటే, లేకుంటే ఇయ్యకుండా ఉండాలి.
చిన్న పిల్లల్ని వదిలేసుకొని వచ్చిన ఇంతలోనే బుద్ధి ఉండాలి కొంచెమన్నా.
లంచ కొడుకులు వాడుకాలు
సిగ్గు లేవు. పేపర్లు చూడు, పీకెటికి తీసుకోవాలా పేపర్లు.
అన్ని ఇలాంటి పడేయడానికి అందుకు ఎందుకు 3 రోజుల నుంచి ఏంది ఇది ఆడాలి పబ్లిక్.
అడగండి అమ్మా, గట్టిగా అడగండి, తీసుకోండి.
ఏంది
ఇది బాలానగర్ రాజు కాలనీ, రాజు కాలనీ ఈ సేవ దగ్గర జరిగిన స్టోరీ ఇది.
ఓట్లు అడగాని చూడాలి, అసలు చెప్పులు పడకేస్తాం బాడుకోలు.
ఫామ్స్ తీసుకోవడం అవసరమా లేకపోతే ఇలా పడేయడం అవసరమా ఇవన్నీ?
ఇస్తాము 10,000 అని చెప్పి ఇస్తే కప్పుడే ఇయ్యాలి.
ఇగో చూడండి, మొత్తం ఏరుకుంటున్నారు చూడండి ఇదంతా.
లేకుండా నించోవాలి రోడ్ల మీద ఫుట్పాత్ లాగా.
మాకు ఇయ్యాలి కానీ అలా పడేస్తారా, లేకుంటే లేవని చెప్పి పంపించాలి లంచ కొడుకు.
మీరు ఇచ్చే 10,000కి.